హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు మనం సేమియా పాయసం ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ప్యాన్లో గీ యాడ్ చేసుకున్నాను టూ టేబుల్ స్పూన్స్. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకుంటున్నానండి. జీడిపప్పు, కిస్మిస్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. నేను రోస్టెడ్ సేమియా తీసుకున్నానండి. డైరెక్ట్గా నెయ్యిలో యాడ్ చేసి హాట్ వాటర్ యాడ్ చేసుకున్నాను. ఒక కప్కి త్రీ కప్స్ వాటర్ యాడ్ చేశానండి సేమియాకి. సేమియాని బాగా ఉడికించుకోవాలండి. దగ్గరకు అయిన వాటర్ అంతా అయిపోయి సేమియా ఉడికిందాక ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. మనం ఆల్రెడీ గీ యాడ్ చేసాం కాబట్టి అతుక్కోకుండా ఉంటుందండి టెక్స్చర్ ఈ సేమియాది. ఒక కప్పు సేమియాకి one and half cup sugar add చేసుకోవాలండి మనం పాయసం స్వీట్ కోసం, మీడియం స్వీట్ కోసం. షుగర్ అంతా బాగా కలుపుకోవాలండి. షుగర్ అంతా దగ్గరకు అయిందాక ఉడికించుకోవాలి. కరిగి సేమియాలో ఉడికిపోవాలండి షుగర్ అంతా బాగా. షుగర్ అంతా కరిగిపోయిందండి. నేను ఇప్పుడు యాలుక్కాయలు షుగర్ పౌడర్ యాడ్ చేస్తానండి. ఇలాచిని పౌడర్ చేసుకున్నాను షుగర్తో. నెక్స్ట్ డ్రై వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేశానండి సేమియా ఉడికినాక షుగర్లో. ఇందులోకి ఒక వన్ స్పూను గీ యాడ్ చేశానండి మళ్ళీ నేను. నెక్స్ట్ ఇందులో నేను మిల్క్ యాడ్ చేసుకుంటున్నానండి. కాచి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసినాక పోసుకున్నానండి. నేను ఒక హాఫ్ లీటర్ మిల్క్ని యాడ్ చేసుకున్నానండి నేను తీసుకున్న క్వాంటిటీకి. రూమ్ టెంపరేచర్కి వచ్చినాక తింటే చాలా బాగుంటుందండి. ప్రసాదంగా కూడా చాలా బాగుంటుంది. Please follow AMOGHAM by APARNA. Like, share, subscribe. Thank you for watching us అండి.